నెల్లూరు మూలాపేటలోని రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ పునర్నిర్మాణానికి ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి స్వహస్తములతో శ్రీకారం చుడుతున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శుక్రవారం సాయంత్రం మూలాపేటలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని మంత్రి సందర్శించారు. ఆలయ అర్చకులు పూర్ణ కుంభాలతో మేళ తాళాల మధ్య మంత్రికి ఘనంగా స్వాగతం పలికారు. స్థానిక మూలాపేటలో శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయాన్ని సుమారు పదహారు పాయింట్ ఏడు కోట్ల రూపాయలతో దేవస్థానం పునర్నిర్మాణ పనులు చేపట్టిందన్నారు. ఆలయ పునర్నిర్మాణ పనులను, ప్రణాళికలను మంత్రి పరిశీలించి అధికారులకు పలు సూచనలు జారీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల సమయంలో శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నట్లు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు.
మూలపేట ప్రాంతంలో వెలసినటువంటి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ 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 వేణుగోపాల స్వామి యొక్క ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమం ఇరవై తొమ్మిదవ తారీఖున ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ఇక్కడ చేయడానికి ముహూర్తం నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రధానంగా శంకుస్థాపన చేయడానికి గౌరవనీయులైనటువంటి శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు రావడం జరుగుతుంది. వారి చేతుల మీదుగా ఈ ఆలయానికి శంకుస్థాపన చేయడానికి పెద్దలు నిర్ణయించారు, ముహూర్తం ఖరారు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి స్థానిక ప్రజాప్రతినిధులు, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారిని, అలాగే పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, రూరల్ శాసనసభ్యులు శ్రీ శ్రీధర్ రెడ్డి గారిని అందరినీ దేవాదాయ శాఖ ఆలయ పాలకవర్గం తరఫున వారందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుంది. స్వామిగారి వారితోటి ముఖ్య అతిథులుగా వీళ్ళందరూ పాల్గొంటారు. అలాగే దేవాదాయ శాఖ అధికారులైనటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ హరి జవహర్ లాల్ గారు.